Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము పవిత్ర హృదయము నుండి వెడలివచ్చు ప్రార్థనలు. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలువగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహుధూపద్రవ్యములు ఇయ్యబడెను. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 3వ వచనము. బలిపీఠము, ధూపద్రవ్యములను మున్నగునవి భూసంబంధమైన ప్రత్యక్షపు గుడారమునకు చెందినవైనప్పటికీ ఇది పరలోక దృశ్యమై ఉన్నది. ఏ బలిపీఠం ఎదుట దూత నిలవబడి ఉండెనో అది ఒకవేళ పరిశుద్ధ స్థలంలో ఉండు ధూపవేదిక అయి ఉండవచ్చును. ధూపవేదికకు సంబంధించినవన్నీ శుద్ధ సువర్ణమయమై ఉన్నవనున్నది గమనార్హము. బలిపీఠము సువర్ణముతో చేయబడి ఉండెను మరియు ధూపద్రవ్యములు సువర్ణ ధూపార్తిలోనే పెట్టుబడి ఉండెను. శుద్ధ సువర్ణముతో చేయబడిన ధూపవేదిక పవిత్ర బంగారపు హృదయము నుండి వెడలివచ్చు ప్రార్థనలకును స్తుతులకును సూచనగానున్నది. స్వచ్ఛమైన నిర్మల హృదయముతో ప్రార్థించు ప్రతి ఒక్క దేవుని పరిశుద్ధుడు దేవుని దృష్టిలో సువర్ణ ధూపార్తి అయి ఉన్నాడు. క్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి దేవుని బిడ్డ పరిశుద్ధుడని పిలువబడుచున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనము. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతుల నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. 4వ వచనము. పవిత్ర హృదయము నుండి వచ్చు ప్రార్థనల విషయములో దేవునికి ఒక ప్రత్యేక గౌరవము కలదు. వాస్తవముగా అవి చాలా శక్తివంతమైనవి. భూసంబంధమైన అధిక శక్తివంతమైన ఆయుధముల కంటెను అవి అత్యధిక శక్తి గలవై ఉన్నవి. పవిత్ర జీవితము లేని ప్రార్థనా జీవితము యేసు శపించిన అంజూరపు చెట్టు వంటిది. ఎన్నో ఆకులు ప్రార్థనలు కలిగి ఉండెను కానీ బొత్తిగా ఒక్క పండు ఫలితము కూడా లేదు. అది నిశ్చయముగా ఒక వేషధారణ అయి ఉన్నది. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.